శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. గణేశుని లీలలు వినడం వలన మనసు శాంతించి నూతన కార్యాలు చేయడానికి ఉత్సాహంతో ముందుకు వెళతాము. ముఖ్యంగా vinayaka chavithi నాడు తప్పనిసరిగా వినాయకుని కథలు శ్రవణం చేయాలని, అందులోనూ సమంతకోపాఖ్యానము చదవడం లేదా వినడం ఈ రోజు తప్పనిసరిగా చేయాలి. vinayaka chavithi నాడు చంద్రుడిని పొరపాటున చూసిన భగవంతుడైన శ్రీకృష్ణుడు అంతటి వానికి నీలాపనిందలు తప్పలేదు. మరి మానవ మాత్రుల మనమెంత? కాబట్టి ఈరోజు వ్రత పూజ అనంతరం ఈ ఐదు కథలను విని స్వామివారి పాదాల వద్ద ఉన్న అక్షతలను శిరస్సున వేసుకున్న వారికి vinayaka chavithi చంద్రదర్శన దోషం తొలగిపోతుందని మన ఋషులు తెలియపరిచారు. ఆ కథలలోకి వెళితే, విఘ్నేశ్వరుని కథ ప్రారంభము. మున్ను నైమిశారణ్యంబున సత్రయాగంబు చేయు శౌనకాది మహర్షులకు సకల కథా విశారదుడగు సూతమహాముని ఒకనాడు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోష కారణంబును శాపమోక్ష ప్రకారంబును చెప్పదొడంగెను. గజాసుర వృత్తాంతము. పూర్వము గజరూపముతోనున్న రాక్షసేశ్వరుండు శివుని గూర్చి ఘోర తపమునర్చి అతని తపమునకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై వరంబు కోరుకోమనగా గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా ఉదరమందే వసించి కాపాడుచుండుడని కోరగా భక్తసులభుండగు ఆ మహేశ్వరుడు అతని కోర్కె తీర్చి గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంబుగా నుండే. కైలాసమున పార్వతీదేవి భర్తజాడ తెలియక పలు తెరంగుల అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడగుట తెలిసి రప్పించుకొను మార్గంబు తెలియక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతమును తెలిపి, ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి ఆదుకొంటివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరముచే రక్షింపుమని విలపింప హరి ఆ పార్వతీదేవిని ఊరడించి కైలాసంబున ఉండుమని తెలిపి అంత ఆ హరియు బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి పరమేశ్వర వాహనమగు నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ విచిత్ర వాద్యముల ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసురపురంబున జగన్మోహంబుగా ఆడించుచుండ గజాసురుండు ఆ విషయము విని వారలను పిలిపించి తన భవనము ఎదుట ఆడించ నియమించగా బ్రహ్మాది దేవతలు తమ వాద్య విశేషంబులను చాలా చక్కగా సూత్రధారియగు ఆ హరి చిత్ర విచిత్ర గతుల గంగిరెద్దును ఆడించగా గజాసురుండు పరమానంద భరితుడై మీకేమి కావలెనో కోరుకోమని అడిగెను. హరి సమీపించి ఇది శివుని వాహనమగు నంది శివుని కనుగొనుటకై వచ్చే కావున శివునిని ఇవ్వమని పలికే. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా తెలుసుకొని ఇక తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని తలచి నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరింపవలయునని ప్రార్థించి విష్ణుమూర్తికి తన అంగీకారము తెలుప అతడు నందిని ప్రేరేపించే. నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుండు గజాసుర గర్భము నుండి వెలువడి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించే. అంత ఆ హరియు దుష్టాత్ములకు ఇంతటి వరంబులను ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలిపోసినట్లగునని ఉపదేశించి ఈశ్వరుని బ్రహ్మాది దేవతలను వీడ్కొలిపి తాను వైకుంఠమునకు వెళ్ళిపోయెను. అంతా శివుండును నందినెక్కి కైలాసమునకు చేరెను. వినాయకోత్పత్తి కథ. కైలాసంబున పార్వతీదేవి భర్త రాకను దేవాదుల వలన విని ఆనందించి అభ్యంగన స్నానమును ఆచరించుచు నలుగుపిండి ఒక బాలునిగా చేసి ప్రాణంబు పోసి వాకిలి ద్వారమున కావలిగా ఉంచెను. పార్వతి స్నానమాడి సర్వాభరణములను అలంకరించుకొనుచు పతి ఆగమనకు వేచియుండెను. అంత పరమేశ్వరుండు కైలాస మందిరమునకు వచ్చి నంది నవరోహించి లోనికి పోవ వాకిలి ద్వారమందున బాలకుడగు అడ్డగించెను. కోపావేశుండై త్రిశూలముచే ఆ బాలకుని కంఠము దునిమి లోనికి వెళ్ళెను. అంత పార్వతీదేవి భర్తను చూసి ఎదురేగి అర్ఘ్యపాద్యాదుల పూజించే. అంత పరమానందమున వారిరువురు ప్రియ భాషణములతో మాట్లాడుకుండా ద్వారమందలి బాలుని ప్రసంగము రాగా అంత ఆ పరమేశ్వరుడు తాను చేసిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలునికి అతికించి ప్రాణంబు పోసెను. తరువాత గజాననుడు అనే నామముతో అతనిని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజానండును తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండే. గజాననుడు అనే నామముతో అతనిని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజానండును తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండే. గజాననుడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించే. అతడు మహాబలశాలి. అతని వాహనము నెమలి. అతడు దేవతల సేవానాయకుడై ప్రఖ్యాతి పొందెను. విఘ్నేశాధిపత్యము కథ.
ఒకనాడు దేవతలు, మునులు, మానవులు కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒకని అధిపతిగా తమకు వసంగమని కోరగా గజాననుడు తాను జ్యేష్ఠుడను కనుక ఆ ఆధిపత్యము తనకు ఇవ్వమని అడిగెను. గజాననుడు మరగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కావున ఈ ఆధిపత్యము తనకు వసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. అంత పరమేశ్వరుడు వారిద్దరికీ మీలో ఎవరు ముల్లోకములందలి పుణ్యనదులలో స్నానము ఆడి ముందుగా ఎవరు నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యము ఇచ్చెదనని మహేశ్వరుడు పలికెను. సరే అని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమెక్కి వాయువేగంబున వెళ్ళెను. అంతా గజాననుండు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత మీకు తెలియును. ఇట్లానతియగునేమి? మీ పాద సేవకుండను నాయందు కటాక్షముంచి తగు ఉపాయము తెల్ప రక్షింపవే అని ప్రార్థింప మహేశ్వరుండు దయాళుడై సకృత్ నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఒకసారి నారాయణ మంత్రమును పఠించిన మాత్రమున మూడు వందల కల్పంబులు పుణ్యనదులలో స్నానమునర్చిన వాడవగును అని సక్రమముగా నారాయణ మంత్రము ఉపదేశింప గజాననుడు అత్యంత భక్తితో ఆ మంత్రమును జపించుచు కైలాసమున ఉండే. ఆ మంత్ర ప్రభావముతో అంతకు పూర్వము గంగానదికి స్నానమాడనేగిన కుమారస్వామికి గజాననుండు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చుచున్నట్లు కనిపించే. అతండును మూడు కోట్ల ఏబది లక్షల నదులలో కూడా అటులనే చూసి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి అచట కూడా తండ్రి సమీపమందున్న గజాననుని కాంచి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అట్లంటిని, క్షమింపుడు. తమ నిర్ణయంబు అనుసరించి ఈ ఆధిపత్యము అన్నగారికే ఇవ్వమని ప్రార్థించే. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇవ్వదలిచే. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవము కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుండు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భక్షించియు కొన్ని వాహమునకు ఇచ్చెను. కొన్ని చేత ధరించియు మందగమనంబున సూర్యాస్తమయము వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామంబు చేయబోవ ఉదరము భూమి కానిన చేతులు భూమికందవయ్యే. బలవంతముగా చేతులు ఆనింప చరణములు ఆకాశంబు చూసె. ఇట్లు దండ ప్రణామంబులు సేయ గడు శ్రమనొందుచుండ శివుని శిరంబున వెలయు చంద్రుడు చూసి వికటముగా నవ్వె. అంత రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గగునను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు ఆ ప్రదేశమంతా దొర్లె. అతండును మృత్యువందెను. అంత పార్వతి శోకించుచు చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెగాన నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఆ సమయమున సప్తఋషులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి శాపభయంబున అశక్తుడై క్షీణించుచుండ అయ్యది అగ్ని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తప్పక మిగిలిన ఋషిపత్నుల రూపము తానే దాల్చి పతికి ప్రియంబుగా సేయ. ఋషులు దానిని కనుగొని అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేయని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడిరి. పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికిట్టి నీలాపనింద కలిగినది. దేవతలును మునులును ఋషిపత్నుల ఆపద పరమేష్టికి తెల్ప అతండు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్య ఋషిపత్నుల రూపంబు దాల్చి వచ్చుట తెల్పి సప్త మహర్షులను సమాధానపరచి వారితో కూడా బ్రహ్మ కైలాసమునకెళ్ళి ఉమామహేశ్వరుల సేవించి మృతుండై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబుగూర్చె. అంత దేవాదులు ఓ దేవి పార్వతీ, నీవొసగిన శాపంబున లోకములకెల్లా కీడు వాటిల్లుచున్నది. దీనిని ఉపసంహరింపుమని ప్రార్థింప పార్వతి సంతుష్టాంతరంగయై కుమారుని జేరదీసి ముద్దాడి, ఏ దినమున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వెనో ఆ దినమున చంద్రుని చూడరాదు అని శాపావకాశం ఇచ్చెను. అంత బ్రహ్మాది దేవతలు మున్నగువారు సంతసించుచు తమ నివాసంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థియందు మాత్రము చంద్రుని చూడరాదని జాగరూకులై సుఖంబుగా ఉండమని చెప్పిరి. ఇట్లు కొంతకాలమును గడిచె. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంబున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణలు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యే ఈనాడు వినాయక చతుర్థి కావున పార్వతీ శాపంబుచే చంద్రుని ఎవరు చూడరాదు కనుక నిజ గృహమునకేగెద సెలవిండు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గమునకు వెళ్ళెను. అంత కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవ్వరూ చూడరాదని పట్టణమున చాటించెను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుటచే తాను మింటివంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూసి ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున ఉండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగిన అతడు ఎనిమిది బారువుల బంగారము రోజున కొసగునట్టుది మణి ఎంతటి ఆప్తునకైనను ఎంతటి మందబుద్ధి కలవాడైనను ఇచ్చునా అని పలికిన పోనిమ్మని కృష్ణుడు ఊరకుండెను. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండా శమంతకమును కంఠమున ధరించి వేటాడకు అడవికి పోవ ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి వానిని చంపి ఆ మణిని తీసుకొని పోవుచుండా ఒక భళ్ళూకమా సింహమును దునిమి ఆ మణిని తీసుకొని తన కొండబిలమున తొట్టెలో పవళించియున్న తన కుమార్తెకు ఆట వస్తువుగా ఇచ్చెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని శ్రీకృష్ణుడు మణి ఇవ్వలేదను కారణమున నా సోదరిని చంపి రత్నము అపహరించే అని పట్టణమున చాటే. అది కృష్ణుండు విని ఆహా, నాడు క్షీరమున చంద్రబింబమును చూసిన దోషఫలం ఇటుల కలిగెనా అని ఆలోచించి దానిని ఏ విధముగా పోగొట్టుకోవలనో బంధుజన సేనా సమేతుండై అరణ్యమునకు పోయి వెదకగా ఒక్కచో ప్రసేన మృత కళేబరంబును సింహపు కాలి జాడలను పిదప భళ్ళూక చరణ విన్యాసంబును కనిపించెను. ఆ దారిని పట్టి పోవుచుండా ఒక పర్వత గుహలోనికి చిహ్నములు గాన్పించినంత గుహద్వారము వద్ద పర్వారము నుంచి కృష్ణుడు గుహలోపలకేగి అచట మిరుమిట్లు గొల్పుచు బాలిక ఊయలపై కట్టబడియున్న మణిని చూసి అచ్చటకు మెల్లగా పోయి ఆ మణిని చేత పుచ్చుకొని వచ్చునంత ఊయలలోని బాలిక ఏడ్వదొడంగెను. అంత అదీను వింత మనిషి వచ్చెననుచు కేకలు వేయ విని గుహలోనున్న జాంబవంతుడు రోషావేశితుడై చనుదెంచి శ్రీకృష్ణునిపై పడి అరచుచు నకంబుల గ్రుచ్చుచు కోరలు కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుండును వానిని పడద్రోసి వృక్షంబుల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టి ఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఎడతెగక ఇరువది ఎనిమిది దినములు యుద్ధమునర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహంబెల్లా నొచ్చి భీతి చెందుచు తన బలంబు హరింపచేసిన పురుషుండు రావణ సంహారియగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి దేవాదిదేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్ట రాక్షస సంహారార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా ఎరింగి తిని. ఆ కాలమున నా అందలి వాత్సల్యముచే నన్ను వరంబు కోరుకోమని ఆజ్ఞ వశంగా నా బుద్ధి మాంద్యమున మీతో ద్వంద్వయుద్ధంబు చేయవలెనని కోరుకొంటిని. కాలాంతరమున ఇది జరుగదలచి సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణము చేయుచు అనేక యుగములు గడుపుచు ఇటనుండ ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యెను, ప్రాణములు కడగట్టే, జీవితేచ్ఛ నశించే. నా అపరాధములు క్షమించి కాపాడుము, నీకన్నా వేరు దిక్కు లేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుండై జాంబవంతుని శరీరమంతయు తన హస్తంబున నిమిరి భయముంబాపి, భళ్ళుకేశ్వర, శమంతకమణి అపహరించినట్లు నా పైన ఆరోపించిన అపనింద బాపుకొనుటకు ఇచ్చటకు వచ్చితిని. కావున మణిని ఇచ్చిన నేను వెళ్ళెదనని జాంబవంతునకు తెలుప అతడు శ్రీకృష్ణునకు మణి సహితముగా తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా ఇచ్చి రక్షింపవేడ అతనికి అభయమొసంగి శ్రీకృష్ణుడు గుహ వెల్వడి తన ఆలస్యమునకు పరితపించు బంధుమిత్ర సైన్యంబుల కానందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరే. సభాస్థలికి పిన్నా పెద్దలను చేర్చి సత్రాజిత్తును పిలిచి యావత్ వృత్తాంతమును తెల్పి అతనికి శమంతకమణిని ఇచ్చి, నా సత్రాజిత్తు, అయ్యో పరమాత్ముడగు శ్రీకృష్ణునిపై లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితిని అని చాలా విచారించి మణి సహితముగా తన కూతురగు సత్యభామను భార్యగా శ్రీకృష్ణునకు సమర్పించి తప్పు క్షమించమని వేడుకొనెను. అంత శ్రీకృష్ణుడును సత్యభామను తీసుకొని సంతోషించి, ఇతర మణులేలా మాకు భామామణి చాలును, సూర్యవర ప్రసాదితమగు నీ శమంతకమణిని నీవే ఉంచుకొనుము, మాకు వలదు అనుచు మణిని సత్రాజిత్తునకు ఇచ్చి ఆదరించెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబాడి అచ్చటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు గనుక నిరాపనింద బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిన ప్రమాదంబున చంద్రదర్శనమయ్యనేని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరంబున దాల్చువారు నిరాపనింద నొందకుండెదరు కాక అని ఆనతీయ దేవాదులు అనుగ్రహింపబడితిరి మని ఆనందించుచు తమ తమ నివాసములకేగి ప్రతి సంవత్సరమున భాద్రపద శుద్ధ చతుర్థియందు దేవతలు మహర్షులు మానవులు మున్నగు వారందరూ తమ తమ విభవముల కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి కాంచుచు సుఖముగా ఉండిరని శాపమోక్ష ప్రకారము శౌనకాది మునులకు సూతుండు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమంబున కెరిగే. vinayaka chavithi వ్రతకథ సమాప్తము.